రాజమౌళి గారి మీద ఏవో కేసులు నమోదవుతున్నాయి.
సర్లేబా.
ఇది ఆయన ఏదో అలా మాట్లాడాడు, ఇలా మాట్లాడాడు అంటూ మామూలుగా మనోళ్ళు వైరల్ చేస్తూ ఉన్నారు కదా న్యూస్ ఐటమ్స్.
ఇప్పుడు శంకరన్న ఇచ్చినాడు, నాకు ఫోన్ చేసా అడుగుతున్నాడు, నాకు సంబంధం లేదంట. మళ్ళీ ఎట్లా ఇచ్చినామని
నిజంగా ఏముంది అందులో?
లేవంటే అయిపోయింది, ఎట్లా ఇచ్చినామని?
వాళ్ళు పెట్టడము, తీసుకోవటము, నాకు తెలిసి జడ్జి దాకా వెళ్ళినా కూడా ఒకవేళ ఆ కేసులు ఈజీగా తేలిపోతాయి అన్నమాట.
ఆ? ఆ? అంటే అట్లా కాదు, మిస్టేక్ ఆయప్ప మిస్టేక్ అంటాడు.
పైగా వారణాసి టైటిల్ అట ఆయన ఎవరో రిజిస్ట్రేషన్ చేసుకున్నాడట.
ఇప్పుడు ఆయప్ప ఇప్పుడు ఎవరైనా మిస్టేక్ చేస్తారు భరత్, ఎవడన్నా కావాల్సినే మేము నాకేం దాంట్లో రూపాయి వచ్చేది ఉందా?
ఏముంది రిజిస్ట్రేషన్ చేసుకున్నది? మెలికసే ఉందనుకో అవతల ఆయన చేసింది, మనోళ్ళు కుంటిసా పెడతారు అక్కడ.
10 రూపాయలు ఇప్పుడు చెప్పు. ఆ?
సింపుల్. దానికి పోయి ఏదో పెద్ద వివాదము ఏముంది అందులో?
ఇంకోటి కాదు, ఒకటి చెప్తా చూడు రాకేష్, ఆ రోజు మేము తండేలు సినిమా పోయినప్పుడు 20,000 వచ్చింది.
చాలా సింపుల్. వారణాసి మెలికసా పెడతారు, లేదంటే కుంటిసా పెడతారు.
శంకర్ నా డబ్బులు వాడుకుంటే ఆ డబ్బులు అది నాకు ఇచ్చినాడు కాబట్టి నా బాధ్యత కాబట్టి నేను కడతా.
దీనికి పోయి టైటిల్ మారుస్తారా?
అది ఎంత తెలుసా?
ఆయన కోసం టైటిల్ మారుస్తారా? పైగా ఈ సినిమా రిలీజ్ అయ్యేది ఎప్పుడు?
20,000కి 20,000 వడ్డీ వేసి 4,000 నేను కడతాను ఆ మనము ఇది బంగారు గుడిలో బయట.
27 సమ్మర్లో. ఒకవేళ ఫిల్మ్ ఛాంబర్లో ఈ టైటిల్ రిజిస్ట్రేషన్ అయ్యింది ఎప్పుడు? అప్పటికే 5 ఏళ్ళు కూడా పూర్తవుతుందేమో.
అది నాకు సంబంధం కాబట్టి నేను కట్టినా.
అంటే ఇంత సింపుల్గా తేలిపోయే వాటికి మనోళ్ళు అదేదో పెద్ద కేసు అయింది, పేరు మార్చబోతున్నారు, అంత దాకా వెళ్ళక్కర్లా, అవసరమే లేదు.
శ్రీశైలం కానీ ఫస్ట్ 10,000 ఇచ్చింది నేనే, అది కూడా వాడు 3 నెలలు. ఆ 10 కాదు, ఫస్ట్ 10,000, సెకండ్ 10,000 నాకు సంబంధం లేదు.
మమ్మల్ని అడిగితే ఇలాంటి బోలెడు సలహాలు ఫ్యాన్స్ చాలామంది చెప్తారు.
అది సెకండ్ 10,000
అప్పుడు కలేజాకి కూడా ఒకడెవడో ఇది నా టైటిల్ అంటే కింద మహేష్ అని పేరు పెట్టేస్తారు అంతే.
ఫస్ట్ 10,000 కట్టినా కదా, నేను కట్టినా కదా. అది
రాజమౌళి అని కనపడకుండా పెడతారు. ఏం చేస్తాడు అవతల ఆయన?
అట్లా స్టార్ట్ అయింది. 10 రూపాయలు వడ్డీ చెప్పింది వాడు, ఎవరు పబ్లిక్ చేయడం కట్టినారా?
పోనీ సినిమా తీసి రిలీజ్ చేయమనండి, లేదు టైటిల్లే. అసలు సింపుల్ విషయం. వీళ్ళు పెట్టింది ఏది, మన వాళ్ళు ఎవరో వానరసేన అంట, పేరు కూడా సరిపోయింది అనిపించింది. ఆయన ఏంటి నాన్న ఇదేనా హనుమ చేయటం, ఇదేనా నడిపించటం అన్నాడు.
ఎవడు రే బయట కాదు, బాధ కాదు, బయట ఎవడు కట్టాడు నువ్వు అనుకున్నావు.
ఏముంది అందులో? ఏముంది? అదేమన్నా పెద్ద ఘోరమైన అవమానం ఏమైనా చేసాడా?
నువ్వు 2 రూపాయలు వడ్డీలు, 2 రూపాయలు వడ్డీలే సూర్యుడికి వచ్చి
దేవుడిని నమ్ముతారు నమ్ముతారు అంటున్నారు, ఒకవేళ దేవుడు ఉంటే ఇలా చేయటం ఏంటని బోలెడు సార్లు ప్రతి వాళ్ళు నమ్మేవాళ్ళు కూడా అనుకుంటారు. ముఖ్యంగా నమ్మేవాళ్లే అంటారు, మేము నిన్నే నమ్ముకున్నావు, నువ్వేంది ఇలా చేసావు దేవుడా అని. దాని మీద కేసులు పెడతారా? పెడితే పెట్టుకొని అంటే దానివల్ల ఏమవుతుంది?
నేను అనుకున్నాను, నేను ఎన్నోసార్లు
దానివల్ల ఏమవుతుందంటే ఈ రెండు విషయాలతో సినిమాకి పబ్లిసిటీ జరుగుతూనే ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఈ కేసులు, ఈ టైటిల్ వివాదం అని లేని దాన్ని ఉన్నది అనుకొని భ్రమిస్తూ వాడెవడో పెట్టాడంటాం, వీళ్ళు రాసుకోవటం, తరించడం తప్పితే దాంతో
నన్ను నా దాంట్లో కట్టేసినాక 10 రూపాయలు వడ్డీ నన్ను ఎందుకు అంటాడు? నన్ను ఎందుకు అంటాడు? నీ కరెంట్ కట్టినా కూడా నన్ను ఎందుకు అంటాడు?
ఫ్రీ పబ్లిసిటీ, ఉచితంగా ప్రచారం సినిమాకి.
అన్నా అంటే వాళ్ళకు కూడా ఇప్పుడు శ్రీశైలానికి సెకండ్ టైం ఇచ్చినప్పుడు నాకు సంబంధం లేదు.
అది తప్పితే కించిత్తు
అది 10,000 ఇచ్చింది వాడు ఇచ్చుకున్నాడు.
కూడా దాని వలన ఏమీ ఒరగదు. పైగా ఇంకొకటి, ఈ వానరసేన ఇంకోటి ఏదో ఉంది కదా,
అది ఓకేనా? శంకరన్న ఇచ్చిండేది కడతాను లేకపోతే ఈ అతని దానికి ఇచ్చినాడు, అసలు కట్టించినాడు 1,10,000 7,000 బ్యాలెన్స్ ఉంది.
వాళ్ళు రుజువు కూడా చేయలేరు ఈయనటి మాట్లాడాడని. ఎందుకంటే అదంతా ఒక పబ్లిక్ ప్లాట్ఫామ్లో పెట్టిన వీడియోలు కాదు, వాళ్ళు స్వయంగా ప్రసార హక్కులు వేరే వాళ్ళకి ఇచ్చినవి.
ఆ మనిషి ప్రజెంట్గా కాదు.
ఆ వీడియోని ప్రొడ్యూస్ చేయాల్సి వస్తుంది కోర్టు దాకా వెళ్తే.
ఇమ్మన్నా ఇప్పుడు ఇమ్మనంటే లక్ష కాదు ఇచ్చినాడు కరెక్టే, అసలు ఇప్పలేదు 1,00,000 రూపాయలు ఒకటి అసలు కదా.
ఈ సంగతి కోర్టు దాకా వెళితే ఆ వీడియో ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, దొంగిలిచ్చారని రివర్స్ కేసులు పడ్డా ఆశ్చర్యపోనక్కర్లేదు. అంటే మనమే తెలివైన వాళ్ళం అనుకుంటూ కాస్త మనకి ప్రచారం,
మళ్ళీ వడ్డీ రాదు కూడా ఎగిరి అసలు ఎగిరి ఏం చేస్తుంది?
ఆ!
అవతలోడు అంటే ఒక పెద్దోడి మీద రాయేస్తే ఎవడరా ఈడు అనుకుంటారు అన్నట్టుగా.
లేదా ₹100 వచ్చింది. ఆ!
అంతకుమించి ఇప్పుడు నాస్తికత్వం, అవతలవాడి మనోభావాలను దెబ్బతీయటం అది వేరే సబ్జెక్టు. కానీ ఏదో ఈవెంట్లో ఏంటి మీరు వాళ్ళని నమ్మారు వీళ్ళని నమ్మారు అంటున్నారు, ఇదేనా చేయటం అని ఆవేదన భరిత స్వరంతో ప్రశ్నించిన వాటిని ఎలా ఎలా కేసుల దాకా తీసుకెళ్తారు ఎవరన్నా అన్నారనుకోండి, ఏమవుతుంది?
ఆ! అబ్బా! అవ్వదు ఇప్పుడు. ఇప్పుడు నా చేతమ్మ ఇచ్చేసి నాతో కూడా లేదు.
సింపుల్గా తేలిపోయే విషయాలకి పెద్ద తర్జన భర్జన పెట్టుకోవాల్సిన అవసరం లేదు.
నాతో ఏమన్నా ఏమన్నా ఇప్పుడు నాకే దేంట్లో.